ఉమ్.
అంటే లేవు.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మేము
లేవు ఇక్కడ.
ఈ కాస్ట్ వేరు ఉన్నది.
బయటికి వెళ్ళినాము. సో సోఫా సెట్స్ అన్నీ చూస్తే
అమ్మో, ఇది బాగా కాస్ట్ ఎక్కువ. అయిపోయి.
అది ఎంత ఉంది?
నిజంగా చాలా బాగా అనిపించింది. కానీ నాకు పెద్ద ఇంట్రెస్ట్ లేదు వీటన్ని తీసుకొని మళ్ళీ రెంట్ రూమ్లో ఉంచి తర్వాత వాటిని షిఫ్ట్ చేయాలంటే చాలా కష్టం అవుతుంది. సో నాకెందుకో నచ్చలేదు. మేరీ కోసం ఒక ప్లాస్టిక్ చైర్ అయితే తీసుకున్నాను. అండ్ నా సిస్టమ్ కోసం అని చెప్పి చైర్ తీసుకుందామని వెళ్ళాను. కానీ నాకెందుకో ఇది లెంట్ డేస్ అంటే శ్రమల దినాలు. ఈ క్రిస్టియన్స్ అనే మా వాళ్ళు, మా క్రైస్తవులు ఏంటంటే శ్రమల దినాల్లో కొత్తవి అనేవి తీసుకోరు. మేము అట్లా పాటిస్తాం కాబట్టి నేను ఏం తీసుకోలేదు. మేరీకి ఒక ప్లాస్టిక్ చైర్ చాలా తక్కువ, వన్ ఫిఫ్టీ అంతే. అండ్ నాకు లాస్ట్లో కనిపిస్తుంది ఆ చైర్ ఫోర్ ఫిఫ్టీ. అది యాక్చువల్లీ ప్లాస్టిక్ చైరే కానీ చాలా స్ట్రాంగ్ ఉంది. అండ్ అది ఆర్మూర్లో కొన్నట్లయితే చాలా రేట్ చెప్పారు, ఒక సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ చెప్పారు. కానీ ఇక్కడైతే చౌక చౌక కదా, అందుకే చౌకాలో వచ్చే ఏదిని కూడా నేను వదిలిపెట్టను. మా డాడీని ఎక్కువ ఖర్చు పెట్టనివ్వను. నాకు ఖర్చు పెట్టడం పెద్దగా నచ్చదు. నాకు ఏది అవసరమో అదే తీసుకుంటా, అవసరం లేనివి నేను అస్సలు కొనుక్కోను. నా డ్రెస్సింగ్స్ కానీ, నా డ్రెస్సింగ్స్ కూడా మినిమం ఫైవ్ హండ్రెడ్ కన్నా ఎక్కువ నేను పెట్టను. సో అందరు అంటారు ఎక్కువ రేటు మంచి కాస్ట్లీ కొనుక్కోవచ్చు కదా అని చెప్పేసి. నేను పెద్ద ఇంట్రెస్ట్ ఏం చూపను. నాకు గోల్డ్ కానీ ఇప్పుడిప్పుడు కొంచెం గోల్డ్ మీద ఇంట్రెస్ట్ వచ్చింది, కానీ అది కూడా గోల్డ్ పెద్దగా నాకు ఇంట్రెస్ట్ ఉండదు. సో అది విషయము. సో లాస్ట్కి మేరీకో చైర్ అండ్ నాకు చైర్, ఇగో ఇదిగో చెప్పా కదా ఇదే చైర్ తీసుకున్నాను, సిస్టమ్కి సరిపోతుంది అని చెప్పేసి. సో ఇంతటితో I'm satisfy. ఎక్కువ ఖర్చు పెట్టను, ఖర్చు పెట్టనివ్వు నువ్వు పెట్టనివ్వను. చౌక చౌక. బాయ్.